గురజాల పట్టణంలో బేడబుడజంగాల కాలనీలో జనహృదయనేత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి యాభై ఒకటవ జన్మదిన వేడుకలను పదిహేడవ వార్డు కౌన్సిలర్ గంధం చిన్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ చైర్మన్ పోలు పవన్మై వీరారెడ్డి పాల్గొని కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై ఎనిమిది సంవత్సరాలకే రెండు వేల పదిలో పార్టీ పెట్టి ఎన్నో ఒత్తిడులను ఎదుర్కొని పార్టీని అధికారంలోకి తీసుకురావడమే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ లేని అనేక సంక్షేమ పథకాలు కార్యక్రమాలు చేపట్టారని, కాలనీలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, చరిత్ర కలిగిన గురజాలను మున్సిపాలిటీగా చేయడం ఇలా ప్రతి విషయంలో కూడా మార్పు తీసుకువస్తున్న జగన్మోహన్ రెడ్డిని వచ్చే సంవత్సరం అత్యధిక మెజారిటీతో మరోసారి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూడాలి అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బేడ బుడజంగ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ మనకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో మనకి జరిగిన మేలు.
మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి వచ్చిన మన చైర్మన్ గారు వీరారెడ్డి గారికి, శివారెడ్డి ఒకటి ఎనిమిది లక్షల్లో ఒక టెండర్ అయిపోయినా మళ్ళీ స్లాబ్లో ఇప్పుడు ఈరోజు మళ్ళీ కొబ్బరికాయ కొట్టి మన చైర్మన్ గారు మళ్ళీ మిగతా మళ్ళీ ఒక ఎనిమిది లక్షలకి అంటే ఇరవై లక్షలు సుమారు కమిటీ హాలు.
గత కొన్ని సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఏ ఏ నాయకుడు వచ్చి మాకు ఒక ఇంటి పట్టు వేయలేదు, ఏ నాయకుడు వచ్చి మా పిల్లలకి మంచి చదువు చెప్పడానికి ఒక స్కూలు, ఆ స్కూల్లో ఒక బ్యాగు, ఒక షూసు, మరి బట్టలు గుడ్డలు కుట్టించి మరి ఎవరు చెప్పలేదు. అదేవిధంగా ఆ బ్యాగు పుస్తకాలు కూడా నాణ్యతమైన పుస్తకాలు, ఇంగ్లీష్ మేడం, మరి ఇంగ్లీష్.
పుట్టినరోజు వేడుకలు ఇంత పెద్ద ఎత్తున మరి ఏర్పాటు చేసినటువంటి మరి పెద్దలు చంద్రయ్య గారికి, అదేవిధంగా మా కౌన్సిలర్ గంధం చిన్న గారికి, మరి బ్రహ్మయ్య గారికి, రాంబాబు గారికి, ప్రసాద్, మరి పేరు పేర్లు చెప్పుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరుడికి, మరి ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ బేడా బుడగజంగ నాయకులకి మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పోలా సతీష్ గారికి, మరి కోటిరెడ్డి గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి yscp కార్యకర్తలకు, నాయకులకు ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఒక్క అవకాశం నాకు ఇస్తే నేను పేద ప్రజలు బ- బడుగు బలహ బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉంటా అని ఏదైతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో మరి ఆయన ఒక మేనిఫెస్టో తీసుకొచ్చారు నవరత్నాల రూపంతో. మరి ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో.